హలో అండి, hi, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే సగ్గుబియ్యం సేమియా పాయసం అండి. ఇది చాలా తొందరగా అయిపోతుంది అండ్ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి. ఇందులో మనము తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా యూజ్ చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈజీగా చేయగలిగే ప్రసాదంలో ఇది కూడా ఒకటండి. సో ఈ ప్రసాదం తయారీ విధానం చూద్దాము. దీనికి మనము 100 గ్రాముల సేమియా తీసుకున్నాను, 150 గ్రాము షుగర్ తీసుకున్నాను, 50 గ్రామ్స్ సగ్గుబియ్యం తీసుకున్నాను, 150 ml milk తీసుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక పావు లీటర్, హాఫ్ లీటర్ కంటే అబోనే వాటర్ యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ గ్లాస్తో ఫుల్ గ్లాస్ వేసాను నేను, హాఫ్ లీటర్ అబోనే ఉంటాయండి. ఇందులోనే మనం తీసుకున్న సగ్గుబియ్యం యాడ్ చేశాను. ఇవి సన్న సగ్గుబియ్యం అండి. ఇవి వైజాగ్లోనే దొరుకుతాయి అనుకుంటా నాకు తెలిసి. ఒంగోలులో అయితే మాకు ఇవి తెలియవండి, కొంచెం దొడ్డుగా ఉంటాయి కదా అవే తెలుసు. ఇవి కొంచెం కుక్ అయ్యాక ఇందులోనే మనము సేమియా కూడా యాడ్ చేసి వీటిని మనం ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి, సాఫ్ట్గా అయ్యే వరకు. చూసారు కదా సగ్గుబియ్యం ఎంత బాగున్నాయో సన్న సన్నగా. ఇవి కొంచెం కుక్ అయ్యాక ఇందులోకి మనం తీసుకున్న పంచదారను కూడా యాడ్ చేసుకోవచ్చు. 150 గ్రామ్స్ పంచదార తీసుకున్నాం కదా, అది యాడ్ చేసేయండి. మీకు కొంచెం తీపి తక్కువ తినే పని అయితే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి, మీ తీపిని బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. ఇదంతా షుగర్ యాడ్ చేశాక ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈలోపు మనము 150 ml milk తీసుకున్నాం కదా, వాటిని కాచి చల్లార్చండి. ఇప్పుడు ఇది కుక్ అయింది కదా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. షుగర్ కూడా అంతా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారే వరకు ఇలా వదిలేసేయండి. ఇది కంప్లీట్ చల్లారాక మనం కాచి చల్లార్చిన మిల్క్ కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకోండి. చూశారు కదా ఎంతో క్రీమీగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఇందులోకి మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి చిన్నది, ఇందులోనే 2 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసి అది కరిగాక ఎండు కొబ్బరి, జీడిపప్పు, మనకి అవైలబుల్ ఉంటే ద్రాక్ష, బాదం కూడా యాడ్ చేసి ఇలా ఫ్రై చేసుకొని ఈ పాయసంలో కలిపేసుకొని టేస్ట్ చేయటమే. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే తినేసేయాలనిపిస్తుంది కదా. సో ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి, మీ అమ్మవారికి నైవేద్యంగా నివేదించండి. అమ్మవారి ఆశీస్సులు మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటానండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.